Guys, welcome to Ravalika beauty fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను GN jewellers ఎవ్రీ మంత్ gold scheme కట్టి తీసుకున్న lightweight choker necklace design కోసం నేను చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చోకర్ డిజైన్ అనేది ఎంత కొన్నాను, ఎంత కాస్ట్ అయింది, ఎన్ని grams కొన్నాను, ఎలా కొన్నాను అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే please like, share and subscribe my channel. And ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీరు మిస్ అవ్వకుండా మీకు నేను ఎలా కొన్నాను అనేది మీకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా gold పూసలతో ఉంటుంది ఫ్రెండ్స్. gold పూసలతో ఉండి ముత్యాలది కింద ముత్యాల హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. పైన gold పూసలు కూడా ఉంటాయి. మిడిల్లో కూడా gold ఫ్లవర్ ఉంటుంది. త్రీ ఫ్లవర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సైడ్ ఒక ఫ్లవరు, మిడిల్లో బిగ్ ఫ్లవరు, ఇంకో సైడ్ ఇంకో స్మాల్ ఫ్లవర్ ఉంటుంది ఫ్రెండ్స్. మిడిల్లో కూడా మొత్తం కూడా ఖాళీ వచ్చి మొత్తం స్లీపింగ్ లైన్స్ లా ఉంటాయి ఫ్రెండ్స్. లైన్స్ లైన్స్ లాగా మొత్తం కూడా. ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా యాంటిక్ వర్క్ ఫ్రెండ్స్. gold దీని మీద యాంటిక్ వర్క్ కూడా వచ్చింది చూడండి. రెండు మిక్స్ అయి ఉంటాయి. ఇందులో యాంటిక్ వర్క్ కూడా ఉంటుంది. అందుకే లైట్ వెయిట్ లో బిగ్గా వచ్చింది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే నేను ఎవ్రీ మంత్ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ సేవ్ చేసుకునేదాన్ని ఫ్రెండ్స్. ఒక్కొక్క మంత్ కూడా కట్టడానికి వీలయ్యేది కాదు ఫ్రెండ్స్. అప్పుడు నేను ఎలా అయినా కష్టపడి ఏదో ఒక విధంగా ఫిఫ్టీన్ థౌజండ్ అయితే కట్టాను ఫ్రెండ్స్. కట్టడం వల్లే నేను ఇప్పుడు ఇంత బిగ్ డిజైన్ అనేది కొనుక్కోగలిగాను ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడు కూడా ఒకవేళ ఇబ్బంది అయినా సరే gold scheme అయితే మాత్రం కట్టడం మానకండి. మనం మంత్లీ ఖర్చులతో పాటు gold scheme కూడా పెట్టుకోవడం వల్ల కొద్ది ఖర్చులు తగ్గించాలి అంతేని. ఖర్చులు తగ్గిస్తే మనకు సరిపోతుంది. మేము హౌస్ కట్టుకున్నాం ఫ్రెండ్స్. దానివల్ల మాకు gold scheme కట్టడం అనేది చాలా ఇబ్బంది అయిపోయింది. కానీ తప్పలేదు, ఎలా అయినా కట్టాను. కట్టింది ఇప్పుడు నేను కొనేటప్పుడు నాకు తెలుస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది. అప్పుడు నేను కష్టపడి కట్టడం వల్లే కదా ఇప్పుడు నేను ఇంత వస్తువు కొనగలిగానని నాకు అనిపిస్తుంది. నేనైతే ఆ సేవ్ చేసుకుని ఫిఫ్టీన్ థౌజండ్తో ఇంత gold రాదు కదా ఫ్రెండ్స్. అందువల్ల నేను ఏంటంటే నేను ఒక తులం gold ముక్క తీసుకుందామని వెళ్ళాను. వెళ్ళి మన లేడీస్ అనేది ఒకటి చూస్తే ఇంకోటి కొనుక్కొని వస్తారు కదా. షాప్కి వెళ్ళాక మామూలుగా రాం కదా, మనకు చుట్టూ ఉన్నవన్నీ నచ్చుతాయి. నాకైతే ఎప్పటి నుంచో gold చోకర్ కొనుక్కోవాలని ఉంది. అందుకని నేనైతే ఈ gold చోకర్ అనేది చూశాను. చూస్తే మా హస్బెండ్ కూడా సరే నేను కొద్దిగా అమౌంట్ కలుపుతాను, నువ్వు కొనుక్కో అన్నారు. అందుకని చెప్పేసి నేనైతే కొద్దిగా అమౌంట్ కలిపేసి ఇది కొనుక్కున్నాను. త్రీ ఫోర్ డిజైన్స్ ట్రై చేస్తే నాకు ఈ డిజైన్ అయితే మాత్రం నా నెక్కకు చాలా బాగా సెట్ అయింది అనిపించింది. అందుకే నేను ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇది బ్యూటిఫుల్గా అనిపించింది, చాలా బాగుంది. ఇదైతే ఫార్టీ grams ఫ్రెండ్స్, ఫార్టీ grams నేను తీసుకున్నాను. అలాగే కాస్ట్ ఏమో త్రీ ల్యాక్స్ అయింది ఫ్రెండ్స్, అప్రాక్సిమేట్గా త్రీ ల్యాక్స్ అయింది. మీరు కూడా ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ డిజైన్ ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ట్రై చేయండి, కన్ఫామ్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లైట్ వెయిట్లో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. GN jewellers అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల డిజైన్స్ చాలా ఇంకా లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే తీసుకునేది పెద్ద తీసుకోవాలని తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు పాప కూడా ఉంది. తను నాకు కాకపోతే తనకైనా యూస్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతో నేనైతే మంచిదే తీసుకున్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, నా వీ నా Ravalika beauty fashions అనే ఛానల్లో సిల్వర్ జ్యువెలరీ, gold జ్యువెలరీ, నా gold కలెక్షన్, సిల్వరు మొత్తం సిల్వరు పూజ ఐటమ్స్ అన్నీ కూడా నేను నా ఛానల్లో పెట్టాను. ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవ్రీ అప్డేట్స్ కూడా మీకు వస్తాయి, మీకు కూడా అవి యూస్ఫుల్ అవుతాయి. ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనిపిస్తున్నాను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో క్లారిటీ లేకపోతే నాకే చెప్పండి. Thank you, thank you for watching.